HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో అక్రమ జంతువుల రవాణాపై ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ జంతువుల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపారు. కానీ జంతువుల అక్రమ రవాణా చేస్తున్న వ్యాపారులు మాత్రం ఆగడం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల నుండి కబేలాలు హైదరాబాద్కు రవాణా చేస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా కంటైనర్ వాహనం వాడుతున్నారు. రాత్రి చర్ల నుండి హైదరాబాద్కు వెళ్తున్న కంటైనర్ వాహనం 40 పశువులను కంటైనర్ వాహనాన్ని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ తన సిబ్బందితో వాహనాన్ని సీజ్ చేశారు. 40 పశువులను గోశాలకు తరలించారు. ఇక నుండి వ్యాపారులు తమ పద్ధతులు మార్చుకోవాలని, మార్చుకోని ఎడల ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ చెప్పారు.
అన్ని ఆవులేనా? ఎట్లేనా అన్ని ఆవులు లేవుగా?
నగరం ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఏఎస్పీ శివ ఉపాధ్యాయ గారి సూచనల మేరకు, మా సిఐ శ్రీనివాస్ గారి సూచనల మేరకు ఈరోజు ఉదయం సుమారు అందాజా 2 గంటల ప్రాంతంలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక కంటైనర్లో పశువులతో నిండి ఉన్న కంటైనర్ కంటపడింది. దాన్ని తనిఖీ చేయగా అందులో 40 పశువులు ఉన్నాయి. 40 పశువులను గోశాలకు తరలించాము. రాంపూర్ గోశాలకు భూపాలపల్లికి. ముగ్గురు పైన కేసు నమోదు చేశాము. ఇక నుండి రెగ్యులర్గా వెహికల్ తనిఖీలు చేస్తూ ఉంటాం మేము. బార్డర్లో కానీ, మా NH 163లో కానీ డైలీ ప్రతి చోట తనిఖీలు చేస్తూ ఉన్నాము. కానీ ఏదో ఒక చోట అక్రమ రవాణా జరుగుతుంది. ఇటువంటి అక్రమ రవాణా జరగడం చాలా చట్ట వ్యతిరేకము. దయచేసి గో అక్రమదారులు దయచేసి ఈ రోజు నుంచి కానీ మానుకోండి, కఠినంగా శిక్షించబడతారు.